విశాఖపట్నానికి ఏఐ డేటా సెంటర్ రాబోతుందండి. విశాఖపట్నంలో ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఏఐ డేటా సెంటర్ సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అయితే గూగుల్కు తన తలదన్నేలా ఈ డేటా సెంటర్ రాబోతుందని కూడా ఒక అప్డేట్ ఉంది. ఇప్పుడు మనం దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఏఐ డేటా సెంటర్ విశాఖ విశాఖపట్నానికి ప్రపంచ దిగ్గజ IT సంస్థలు అయితే పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆసియాలోని అతిపెద్ద డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతోంది. దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలతో సిపి సంస్థ డేటా సెంటర్ కాంప్లెక్స్ విశాఖలో ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఏ అనుమతి కూడా తీసుకుంది. తాజాగా గూగుల్ అనుబంధ సంస్థ Raiden Infotech India Private Limited A I power data సెంటర్ను విశాఖలో ఏర్పాటు చేయాలని ఆసక్తి చూపిస్తుంది. దీని ద్వారా ఏఐ టెక్నాలజీతో విశాఖలో వేలాది కొత్త ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. అయితే ఒక గూగుల్ డేటా సెంటర్ రాకతోనే మిగతా సంస్థలు విశాఖపట్నంపై ఆసక్తి చూపిస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. రెండున్నరేళ్లలో మొదటి దశ కా పూర్తి కాబోతుందట. వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ కోసం రైడెన్ సంస్థ ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్ల మేర పెట్టుబడులు పెట్టాలని భావిస్తూ ఉంది. రానున్న రెండున్నరేళ్లలో మొదటి దశ యూనిట్లను పూర్తి చేయాలని తమ ప్రతిపాదనను ఏపీ ప్రభుత్వానికి పంపింది. గూగుల్ సంస్థ కూడా విశాఖలో యాభై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతా ఉంది. ఇది ఆసియాలోని అతిపెద్ద డేటా సెంటర్గా నిలవ నిలవనుంది. మరోవైపు సిపి సంస్థ డేటా సెంటర్ కాంప్లెక్స్కు నిర్ణయం తీసేసుకుంది. గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ సైతం విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంది. ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ ఉంది. ఇది ఫలప్రదం అయ్యేలా ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే మూడు చోట్ల ఏర్పాటు చేయడానికి Raiden Infotech India Private Limited సెంటర్లను తయారు చేయాలని చూస్తూ ఉంది. తరువాడలోని రెండు వందల ఎకరాలు, రాంబిల్లిలో అచ్యుతాపురం క్లస్టర్లలో నూట అరవై ఎకరాలు, అడవివరంలో పది ఇరవై ఎకరాలు కేటాయించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరినట్లు సమాచారం. అనుమతులు లభించిన వెంటనే పనులు ప్రారంభించి రెండే రెండున్నరేళ్లలో మొదటి దశ పనులు పూర్తి చేయడానికి నిర్ణయించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నిర్మాణాలు ప్రారంభించి రెండు వేల ఇరవై ఎనిమిది జూలై నాటికి పనులు పూర్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మూడు డేటా సెంటర్లకు దాదాపు రెండు వేల వంద మెగావాట్ల విద్యుత్ అవసరం. విద్యుత్ సంస్థల నుంచి కొనుగోలు చేయాలని కూడా భావిస్తూ ఉంది. గూగుల్ అనుబంధ సంస్థ అయినప్పటికీ వాస్తవానికి రైడెన్ అనేది గూగుల్ అనుబంధ సంస్థగానే చెప్పాలి. ఇది సింగపూర్కు చెందినది. స్టాక్ మార్కెట్లో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల జాబితాలో కూడా ఉంది. ఇదే విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసింది. మొత్తానికైతే విశాఖలో వరుసగా IT దిగ్గజాల సంస్థల ఏర్పాటుపై ఉత్తరాంధ్ర ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. IT ఉద్యోగాలకు సంబంధించి ఉత్తరాంధ్ర విద్యార్థులు ఎక్కువ బెంగళూరు, హైదరాబాద్ వెళ్లాల్సి వస్తూ ఉంది. కానీ విశాఖ IT హబ్గా మారిన క్రమంలో స్థానికంగానే ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఎక్కువ మంది ఈ పరిణామాలను ఆహ్వానిస్తూ ఉన్నారు. వీలైనంత త్వరగా IT కంపెనీలు తమ కార్యకలాపాలు ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని కూటమి ప్రభుత్వం ఆ కంపెనీలను కోరుతూ ఉన్నాయి. మొత్తానికి ఏదేమైనా విశాఖపట్నంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కంపెనీలు రావడంతో ఉద్యోగ అవకాశాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి యువత కూడా ఒక పక్క చెప్తా ఉంది. మరి ఈ వీడియోలో విశాఖపట్నం వాసులు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.